ఇన్విటేషన్ ఇచ్చి పెళ్ళికి పిలవాలి కదా. ఇక సిద్ధు, మంజు, విజయానంద్ అయితే బయలుదేరతారు. ఇక తెలిసిన వాళ్ళందరికీ ఇన్విటేషన్ ఇచ్చి పిలుస్తారు. అలాగే సిద్ధుకి కోచింగ్ ఇస్తున్న విశ్వనాథ్ గారికి కూడా ఇన్విటేషన్ ఇద్దామని మంజు అంటుంది. ఇక ముగ్గురు కలిసి విశ్వనాథ్ ఇంటికి వెళ్తారు. విశ్వనాథ్ సిద్ధు ఫ్యామిలీని చూసి చాలా ఆనందపడతాడు. ఇక వాళ్ళకి అన్ని మర్యాదలు చేస్తాడు. ఇక మంజు అయితే విశ్వనాథ్ని ఇంట్లో ఎవరూ లేరా అని అడిగితే ఇక తన భార్యకు ఆరోగ్యం బాగోలేదని చెప్తాడు. సరే ఒకసారి ఆవిడ్ని చూస్తాను, ఆవిడతో మాట్లాడతాను అని మంజు అంటుంది. ఇక మహా దగ్గరికి విశ్వనాథ్ మంజుని తీసుకువస్తాడు. మంజు అయితే మహాని చూడగానే అక్క అంటూ ఇక ఏంటక్క నీ పరిస్థితి ఏంటి ఇలాగ ఉంది, నీకేమైంది అంటూ ఏడుస్తుంది. విజయానంద్, సిద్ధు, విశ్వనాథ్ ఏమీ అర్థం కాకుండా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక మహా అయితే మంజు ఎన్నేళ్ళు అవుతుందే నిన్ను చూసి ఎలా ఉన్నావు అని అంటుంది. నేను బాగానే ఉన్నాను, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు అని అడుగుతుంది. దాని సంగతి వదిలే, దానికో పెద్ద కారణం ఉంది అని అంటుంది. ఇక విశ్వనాథంతో మహా తినెవరూ కాదండి, నా చెల్లెలు మంజు అంటుంది. విజయానంద్ సిద్ధుతో ఇక తిను మా అక్క అని అంటుంది. సిద్ధు తిను మీ పెద్దమ్మరా అని చెబుతుంది. ఇక సిద్ధుని దగ్గర తీసుకుని వీడిని ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, వీడు ఇంత వాడైపోయాడా అని మహా అంటుంది. సిద్ధుకైతే అసలు ఏమీ అర్థం కాదు. కానీ మంజు మాత్రం మహాతో అక్క నువ్వు ఎప్పుడూ కూడా నాకు ఒక ఫోన్ అయినా చేయలేదు, ఆ రోజు ఇంట్లోంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు. నేను బావగారిని చూశాను, కానీ తనే నా బావగారని నాకు తెలియదు కదా అని అంటుంది. ఇక నమస్కారం బావగారు అంటుంది. విశ్వనాథ్ కూడా చాలా ఆనందపడతాడు. నమస్కారం అమ్మా అని అంటాడు. అక్క నా కూతురి పెళ్ళి మరో 2 రోజుల్లో, నువ్వు తప్పకుండా రావాలి. నేను సిద్ధుకి కోచింగ్ ఇచ్చే సార్ని పిలుద్దామని వచ్చాను. ఇక ఇక్కడికి వచ్చాక ఆ సారే నా బావగారని తెలిసింది. ఇక నా అక్కను బావగారిని కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది అని మంజు అంటుంది. ఇక ఇన్విటేషన్ కార్డు మహాకి ఇస్తుంది. మహా ఇక ఆ కార్డు చూడగానే అందులో ఉన్న గణా ఫోటో చూడగానే ఇక వీడా పెళ్ళికొడుకు, వీడు ఎలాంటి వాడో నీకు తెలుసా? ఈ నీచుడితోనా నీ కూతురు పెళ్లి జరిపించేది? వద్దు, వెంటనే ఆపేసే, ఇంకా నీ కూతురు అదృష్టం బాగుండి ఈ విషయం పెళ్ళికి ముందే తెలిసింది. వీడికి ఇంతకు ముందే పెళ్ళి అయిపోయింది. ఇక ఆ పెళ్ళాన్ని పెట్టే బాధలు భరించలేక తను ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది. ఇక వాడు వాడమ్మ కలిసి తనని ఎంతగానో టార్చర్ పెట్టారు. మేము ఎంత చెప్పినా వినలేదు. ఇంతకీ ఈ ఘన ఎవరో తెలుసా? ఈయన చెల్లెలు కొడుకు అని చెప్తుంది. ఇక మంజు అయితే మహా చెప్పిన మాటలకు చాలా కంగారు పడిపోతుంది. ఇక సిద్ధు చెప్పిన మాటలు కూడా గుర్తు చేసుకుని ఆలోచిస్తుంది. ఇక సిద్ధు అయితే మహా అలా చెప్పడంతో చాలా ఆనందపడిపోతాడు. విజయానంద్ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక మంజు అయితే సరే అక్క, నేను మళ్ళీ కలుస్తాను. ఆ ఘన ఎంత మోసం చేశాడో వాడి సంగతి చూస్తాను అంటూ ఇక ఆవేశంగా బయలుదేరుతుంది. ఘన ఇంటికి వచ్చి రే ఘన అని పిలుస్తుంది. ఇక ఘన ఈశ్వరి చాలా కంగారుగా బయటకు వస్తారు. ఏంటి అత్తయ్య గారు అంటూ ఘన అతి వినయం ప్రదర్శిస్తుంటే, చాలు నీ జిత్తులమారి నక్కవేశాలు, ఇక నీ నిజస్వరూపం బయటపడింది. ఆల్రెడీ నీకు పెళ్ళి అయిపోయింది. నీ పెళ్ళం నువ్వు పెట్టే టార్చర్ భరించలేక నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా కూతురు జీవితంతో ఆడుకోవాలని అనుకుంటున్నావా? నా కొడుకు మొదటి నుంచి చెప్తానే ఉన్నాడు నువ్వంత మంచివాడు కాదని. నేనే వినిపించుకోలేదు, గుడ్డిగా నమ్మాను. కానీ ఈరోజు నీ నిజస్వరూపం నాకు తెలిసిపోయింది. మంజు ఇక ఘనాన్ని నిలదీస్తూ ఉంటే ఈశ్వరి కూడా చాలా షాక్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.